నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రపాలెం జెడ్పీహెచ్ హైస్కూల్ పాఠశాల వార్షికోత్సవం వేడుకల సందర్భంగా పాఠశాల చైర్మన్ కంపసాటి రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎస్కేఎండి అలీ తెలిపారు. అలాగే ఈ సందర్భంగా మాట్లాడుతూ జాతీయ విద్యా విధానంపై ప్రసంగిస్తూ జాతీయ విద్యా విధానంలో విద్య ద్వారా జీవన నైపుణ్యాలు పెంపొందిస్తున్నాయని పేర్కొన్నారు. అంతేకాకుండా విద్యార్థులకు ప్రతిభను సంవత్సరం పొడవునా పాఠశాలలో సాధించిన విజయాలను గుర్తు చేసుకునే రోజని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఈఓ వాన్రామ్ మూర్తి, ఎంఈఓ 2 కళ్యాణి పాల్గొనడం జరిగింది.
రెండో చెయ్యి ఉపయోగించకూడదు. Very good, very good. Mutyalarao గారి బ్యాచ్ చాలా స్పీడ్గా ఉంది. Very nice, very nice. ఏ నీళ్ళన్నీ పోతున్నాయిరా, నీళ్ళు పోతుంది చూసుకో. వెరీ గుడ్, రవికుమార్ గారి బ్యాచ్ చాలా స్పీడ్గా ఉంది. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఒక్కొక్క గ్లాసు ఒక్కొక్క గ్లాసు, పెద్ద గ్లాసులు మారుస్తున్నారేమో చూసుకోండి.
అభివృద్ధి కార్యక్రమంలో మా పాఠశాలకు ఎస్ఎంసీ చైర్మన్ గారు శ్రీ కంసాల రమేష్ గారు మరియు ఎస్ఎంసీ సభ్యులు ఎంతో విధంగా కృషి చేసి దీన్ని ఒక చక్కని రీతిలో విధి విధానాలతో నడుపుతున్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి మంచి అవకాశాలు ఏర్పాటు చేసుకునేందుకు పిల్లల్లో ప్రోత్సాహాన్ని కల్పించి చక్కని ఉత్సాహంతో పాల్గొనేట్టు చేసే ప్రతి పేరెంట్కి, ప్రతి పెద్దవాళ్ళకి, గ్రామస్తులకి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమంలో పిల్లలు ఎంతో హ్యాపీగా జరుపుకుంటున్నారు. ఆటలు కూడా పోటీలు పెట్టాము. చక్కని ఎక్రియేషన్ గేమ్స్ కూడా ఆడుతున్నారు పిల్లలు, టీచర్తో సహా ఆడుతున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం కల్పించిన మన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పిఎంశ్రీ పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీడియా వాళ్ళకి నా ప్రత్యేక నమస్కారాలు.
సెంట్రల్ గవర్నమెంట్ తన యొక్క ఫండ్తో పిఎంశ్రీ స్కూల్స్ అని చెప్పేసి కొన్ని స్కూల్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మన బొర్రంపాలెం హై స్కూల్ కూడా సెలెక్ట్ కాబడింది. దీనికి వరకు ఒక 50,000 యాన్యువల్ డేకి కేటాయించడం జరిగింది. ఈరోజు పిల్లలు ఈ యాన్యువల్ డేని జరుపుకుంటా ఉన్నారు. ఇదే కాకుండా సైన్స్ ల్యాబ్ కోసం, కిచెన్ గార్డెన్ కోసం, స్కౌట్స్ అండ్ గైడ్స్ కోసం ఇవన్నిటి కూడా గవర్నమెంట్ ఎంతో ఫండ్ని కేటాయించింది. ఇది పిల్లలకి చాలా చాలా ఉపయోగం కూడాను. పిల్లలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడానికి ఈ పిఎంశ్రీ స్కూల్ ఫండ్ అనేది బాగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. Thank you.
గౌరవనీయులైన మా పాఠశాల హెచ్ఎం గారికి, ఎస్ఎంసి చైర్మన్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, నా తోటి విద్యార్థులందరికీ పేరు పేరున నమస్కారములు. నేడు మన పాఠశాలలో యాన్యువల్ డే జరగడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది మా పాఠశాలలో ఈ ఏడాది మన పాఠశాల విద్యతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా అద్భుతమైన ప్రతిభ కనబరించింది.
మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పాఠశాలలో చదువుతో పాటు క్రీడలు, సాంకేతిక నైపుణ్యాలు, అన్ని నైపుణ్యాలు ప్రోత్సహిస్తున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పాఠశాలలో అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్న మా ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, పెద్దలందరికీ మా ధన్యవాదాలు. మాకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరిస్తున్న పెద్దలందరికీ మా నమస్కారాలు. మాకు ఎంతో సహకరిస్తున్న మీడియా citynewstelugu వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి మహాశివరాత్రిలో త్వరలో జరగనున్న మహోత్సవాల ఆహ్వానంలో భాగంగా తాడువాయి గ్రామంలో 15/2/26 ఆదివారం నుంచి 19/2/2026 గురువారం వరకు జరగబోతున్న శ్రీ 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 భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ఆహ్వాన పత్రికను శాసనసభ్యులు సాంగ రోషన్ కుమార్ ఆలయ కమిటీ సమక్షంలో ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం. మరి ఫిబ్రవరి 15 నుంచి ఫిబ్రవరి 19 వరకు తాడ్వాయిలో మహాశివరాత్రి మహోత్సవ ఉత్సవాలు జరపబడును. కావున భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవంలో పాల్గొని మరి ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నేను గత సంవత్సరం వచ్చాను, నాకు చాలా ఆనందం కలిగింది. మరి ఈ సంవత్సరం కూడా నేను రావాలని చాలా ఉత్సాహంగా ఉన్నాను. ఈ రోజున మరి కమిటీ వారు ఇక్కడికి వచ్చి నన్ను ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా నేను ఈ యొక్క మరి శివరాత్రి మహోత్సవాలు బాగా జరపాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో ఉంగుటూరు శాసనసభ్యులు పి ధర్మరాజు సూచనల మేరకు Green Asia Private Limited company general manager Pasupuleti Venkata Ramarao Cheyuthu Nallamaya గ్రామానికి చెందిన బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకున్నారు. లబ్ధిదారిని జాలాది లక్ష్మికి చెందిన పాడుబడ్డ నివాస గృహాన్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టి నివసించి తగిన ఇంటికి మార్చే పనులను పసుపులేటి వెంకట రామారావు సహకారంతో చేపట్టారు. ఈ పనులను ఉంగుటూరు శాసనసభ్యులు ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీరో పావర్టీ విధానం ద్వారా పేద కుటుంబాలు జీవన ప్రమాణాలు పెరుగుతాయని అన్నారు.
ఎక్కడే ఉండు, ఎక్కడే.
ఇప్పుడు చేశాను కదా నేను.
హాస్టల్లో చదువుతున్నామా?
మీ పని ఎలాగా జరుగుతుందో చూస్తానికి వచ్చారు ఎమ్మెల్యే గారు. బాగా జరుగుతుందా లేదనేది అడుగుతున్నారు. బాగా జరుగుతుందా మరి?
అందరూ అంటే ఎవరైతే కింద ఉంటారో అందరూ బాగుండాలనే ఆలోచన చేస్తాం.
ఇప్పుడు 8 చదువుతుంది అయ్యగారు, పిల్ల 8 చదువుతుందండి.
పూర్తిగా చదివించాలి, దాన్ని చదివించే వరకు చేస్తాను.
9లోకి ఇక్కడికి వచ్చేద్దండి.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి ఏ వస్తున్నాయి అన్ని కూడా చేశారు. యాక్చువల్గా గవర్నమెంట్ నుంచి మీకు ఎవరు శాంక్షన్ చేసి చేయించారు కాబట్టి ఆయన ముందే సొంతంగానే చేసి చేస్తున్నారు అంతా కూడా.
మనం ఒక 5,000 కడితే అది నాటుకోళ్ళు ఆ రోజు పెట్టాం కదా, అది కూడా మనం ఇస్తున్నాం.
ఏలూరు జిల్లా పోలవరం మండలం బోడిగూడెం గిరిజన బాలిక సంక్షేమ ఉన్నత పాఠశాల 10th class విద్యార్థులు ఫేర్వెల్ మీటింగ్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AP TRICOR chairman, Polavaram నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోరగం శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా AP tiger chairman చేతి మీద విద్యార్థులకు ప్రైజ్లు, గిఫ్ట్లు, బహుమతులు ఇవ్వడం జరిగింది.
లేదు, ఆగు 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 ఆగు.
గ్యాస్ పై అదనపు ఛార్జీలు తీసుకుంటూ బ్లాక్ మార్కెట్ లో గ్యాస్ అమ్మకాలు జరుపుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఆర్డీఓ వినతి పత్రం అందజేశారు. సిపిఎం పార్టీ పట్టణ అధ్యక్షుడు జీవరత్నం మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణంలో గల సాయి బాలాజీ భారత గ్యాస్ ఏజెన్సీ వారు గ్యాస్ సిలిండర్ పై అదనంగా 200 రూపాయలు తీసుకుంటూ బ్లాక్ మార్కెట్ లో గ్యాస్ అమ్మకాలు చేస్తున్నారని, జంగారెడ్డిగూడెం మండలం కేతవరం గ్రామ ప్రజల దగ్గర వద్ద గ్యాస్ సిలిండర్లు తీసుకొని అవి వారికి అప్పగించడం లేదని అన్నారు. వెంటనే ఆ గ్యాస్ సిలిండర్లు బాధ్యత అప్పగించాలని అన్నారు.
ఇప్పించాలి. పంగిడిగూడెం గ్రామంలో ఎల్పిజి సిలిండర్లను ఇప్పించాలి. పంగిడిగూడెంలో బాధితులకు ఎల్పిజి సిలిండర్లను ఇవ్వాలి. పంగిడిగూడెం గ్రామంలో భారత్ గ్యాస్ పట్టుకెళ్ళిన గ్యాస్ సిలిండర్లను నశించాలి. బాధిత పట్ల గ్యాస్ కంపెనీ పంగిడిగూడెం గ్రామంలో భారత్ గ్యాస్ పట్టుకెళ్ళిన గ్యాస్ సిలిండర్లను నశించాలి. బాధిత రద్దు చేయాలి. భారత్ గ్యాస్ సంస్థపై ఉన్న పట్టాను రద్దు చేయాలి. భారత్ గ్యాస్ సంస్థపై పట్టాను అవినీతి రద్దు చేయాలి. భారత్ గ్యాస్ సంస్థపై ఉన్న పట్టాను రద్దు చేయాలి. భారత్ గ్యాస్ సంస్థపై పట్టాను అవినీతి అక్రమ భారత్ గ్యాస్ నిరంకుశ వైఖరి, భారత్ గ్యాస్ నిరంకుశ వైఖరి పరిష్కరించాలి. భారత్ గ్యాస్ సమస్యను ఇప్పించాలి. భారత్ గ్యాస్ సిలిండర్లను ఇప్పించాలి. పంగిడిగూడెం గ్రామంలో ఉన్న బాధితులకు భారత్ గ్యాస్ సిలిండర్లను భారత్ గ్యాస్ నిరంకుశ వైఖరి, భారత్ గ్యాస్ నిరంకుశ వైఖరి పరిష్కరించాలి. భారత్ గ్యాస్ సమస్యను ఇప్పించాలి. భారత్ గ్యాస్ సిలిండర్లను ఇప్పించాలి. పంగిడిగూడెం గ్రామంలో ఉన్న బాధితులకు భారత్ గ్యాస్ సిలిండర్లను.
ఏలూరు నగరంలో ఫిబ్రవరి 1, 2వ తేదీలో జరిగే పడమర వీధి జాతర మహోత్సవ వేడుకలపై ఏలూరు మున్సిపల్ ఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు పడమర వీధి జాతర కమిటీ సభ్యులతో కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా తగిన ఏర్పాట్లు కమిటీ సభ్యులు చర్యలు తీసుకోవాలని పెదబాబు సూచించారు.
అన్న చూడండి, అటువైపు ఉండు. అటు బండి వైపు.
అది అంతే.
ఒక్క నిమిషం, వాళ్ళు అప్పుడే రారు.
అమ్మవారాని శరణమే, భూలోకమాత నీ శరణమే, ఊరు కాసిన తల్లి ఊరు గంగనమ్మ కదిరి రావే తల్లి కనకదుర్గ నాగలమ్మ నడుగడ్డు వేసవే కోమలమ్మకు చిల్లు పోతావే దడ్డు బాబులవ ఎర్రమారి దొండమారి నల్లమారి మీరు మల్లయ్య పోతురాజు బాబు తమ్ముడంటే తమ్ముడు అందాలు తమ్ముడు గొడ్డందు బిడ్డందు పాడందు పంటందు విద్యందు వ్యాపారం రాజకీయం గంగనమ్మ తల్లి ఆది మలక్ష్మి పోతురాజు బాబు.
ఇటేపు ఇది బ్రహ్మం గారి గుడి ఎదురుగా ఒకటి, తర్వాత మన శనభ బజారీ వద్ద ఒకటి. ప్రతి కాంప్లెక్స్ మనం వర్ధంతి దగ్గర సర్కిల్ కట్టించాము. ఇప్పుడు కూడా అదే చేస్తాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేట గ్రామంలో స్థానిక హరిజనపేటలో బాబు జగ్జీవన్ రావు యూత్ ఆధ్వర్యంలో 77వ గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జంగంపేట గ్రామ ఉప సర్పంచ్ బండారు రాజా మరియు కాలనీ నాయకులతో కలిసి అక్కడ ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తర్వాత జాతీయ జెండాను ఆవిష్కరించిన పాల్గొన్న విద్యార్థులకు, కాలనీ వాసులకు స్వీట్లు మరియు విద్యార్థినులకు పెన్నులు పంపిణీ చేశారు.
Order. Salute. Order. Vande Jana Gana Mana begin. Please.
Kakinada జిల్లా జగ్గంపేట గ్రామంలో పలు పాఠశాలలు మరియు టీడీపీ పార్టీ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించబడ్డాయి. వీటికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు మరియు జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ మాట్లాడుతూ ప్రపంచంలోని అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం, పెద్ద రాజ్యాంగం, చెక్కు చెదరని రాజ్యాంగం కలిగిన దేశం భారతదేశమని, దేశానికి దశ దిశ నిర్దేశం చేసిన గొప్ప రాజ్యాంగాన్ని అమలు పరుచుకున్న రోజు ఈ జనవరి 26 అని తెలిపారు.
మన ఎస్ఎంసి చైర్మన్ గారి చేత, ఎనిమిది గారి చేత.
చేశారు. మీ అందరూ కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నామండి. ముఖ్యంగా మన నియోజకవర్గ భవిష్యత్తు అయిన ఫ్యూచర్ లో ఇంకా ఉన్నత శిఖరాలు మీరు అధిరోహించాలని కోరుకుంటూ మన ప్రీతమ నాయకులు నవీన్ గారికి, మన యంగ్ జనరేషన్ కి నాయకుడిగా ఉన్నారు మన నియోజకవర్గ.
కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ప్రతి సోమవారం దాతల సహాయంతో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఉచిత అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఈ వారం అన్నదాత జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన జిల్లా సత్యసాయి బాల వికాస్ గురువుగా అనేక సేవలు అందించిన స్వర్గీయ మండపాక అప్పారావు మాస్టర్ జ్ఞాపకార్థం వారి కుమారులు వీరేంద్ర, హరిబాబు ఆర్థిక సహాయంతో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు జీని మణిబాబు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యే నెహ్రూ నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్నామని, అన్నా క్యాంటీన్ కు ఈ వారం మండపాక అప్పారావు మాస్టర్ జ్ఞాపకార్థం వారి కుమారులు వీరేంద్ర, హరిబాబు ఆర్థిక సహాయంతో 500 మందికి అన్నదానం నిర్వహించామని, తొందరలోనే గోకవరం రోడ్లోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ వద్ద ప్రభుత్వ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ వేడుకలు జరుగుతాయని తెలియజేశారు.
ఈ రోజున అన్నా క్యాంటీన్ చాలా 5 సంవత్సరాల నుంచి జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో 4 మండలాల నాయకులు, కార్యకర్తలు తమ పేరున దాతల కింద ఇస్తూ 5 సంవత్సరాల నుంచి అఖండంగా దీన్ని నడిపిస్తున్నాం. అన్నా క్యాంటీన్ ప్రతి వారం కూడా 500 మంది ఇక్కడ భోజనం చేస్తారు సుమారుగా. ఈ రోజున దాత మండపాక అప్పారావు ఆయన ఆ కుమారులు వీరేంద్ర గారు ఈరోజు దాతగా ఇక్కడ ఉన్నారు. వీరబాబు గారుని, వీరేంద్ర గారు, హరిబాబు గారు. అదేవిధంగా ఇంకా కూడా 2-3 వారాల కొత్తగా అన్న క్యాంటీన్ ఓపెన్ అయ్యేదాకా కూడా దీన్ని కంటిన్యూ చేస్తాం. అది ఓపెన్ అయ్యాక అక్కడ జ్యోతుల నెహ్రూ గారి చేతుల మీదుగా ఓపెన్ అయ్యాక అక్కడి నుంచి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం కూడా ఖచ్చితంగా అక్కడ తక్కువ 5 రూపాయలకే దొరుకుద్ది, నాణ్యమైంది. మీరు అందరూ కూడా అది ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.